రాష్ట్రంలో కురుమలు ముఖ్యంగా గొర్రెల కాపరులకు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న, మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ ఆపద్ బాంధవుడుగా నిలుస్తున్నారు. ఇటీవల యాదాద్రి భువనగిరి జిల్లా ప్రాంతాల్లో పలు కారణాల వల్ల గొర్రెల కాపరుల గొర్రెలు చనిపోవడంతో వారికి రాష్ట్ర కురుమ సంఘం అండగా నిలిచి ఆర్థిక సహాయం అందించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలం పరిధిలో నామ్దారపూర్ గ్రామానికి చెందిన గొర్రెల కాపరులు కురువ మల్లప్ప, కురువ రాయకంటి ఎల్లప్పకు చెందిన ఎనభై గొర్రెలు రోడ్డు ప్రమాదంలో చనిపోయాయి. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల మొదటి రోజునే గొర్రెల కాపరులు తమ తమ గొర్రెలను కోల్పోయి దుఃఖ సాగరంలో మునిగిపోయారు. ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు యెగ్గె మల్లేశం వికారాబాద్ జిల్లా కురుమ సంఘం నేతలతో మాట్లాడి తక్షణమే ఆర్థిక సాయం చేస్తున్నందుకు పూనుకున్నారు. ఈ మేరకు బుధవారం నాడు నామ్దార్పూర్ గ్రామంలో ఏర్పాటైన ఒక కార్యక్రమంలో గొర్రెల కాపరులు కరువ మల్లప్ప, కురువ రాయకంటి ఎల్లప్పలకు ఒకరికొకరికి యాభై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు. చెక్కుల రూపేణా ఈ సహాయం అందజేయడం జరిగింది. కార్యక్రమంలో అధ్యక్షుడు యెగ్గె మల్లేశంతో పాటు రాష్ట్ర కురుమ సంఘం working president, Bhuvanagiri parliament B R S incharge Kyama Mallesham, ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, సంఘం ముఖ్య నేతలు కొలుపుల నరసింహ, కట్ట మల్లేశం, తుమ్కుంట అరుణ్ కుమార్, చిగుమల రాఘవేందర్ అలియాస్ రఘు, అడ్వకేట్ సదానందం, బూర్గడ్డ నగేష్, జైహింద్రావు, మణికొండ బీరప్ప, గాలయ్య, ఎగ్గే విజయ్ కుమార్ తో పాటు జిల్లా కురుమ సంఘం నేతలు పాల్గొన్నారు. ఎత్తున జరిగిన కార్యక్రమంలో జై కురుమ జై జై కురుమన్నాలతో ప్రాంతం మారుమ్రోగింది.
మిగతా ఉన్న ఎంతమంది కులమోళ్ళు ఉన్నా ఏది ఉన్నా కానీ జాగ్రత్త చేసుకోండి. అక్కడ సిటీ దగ్గర కూడా ఆలేరు నియోజకవర్గంలో గిట్లనే కుక్కలు కొరికేసినాయి ఓలా చుట్టక. ఇవి కూడా ఒక్క ఓలా చుట్టుకున్నుంటే ఇంత నష్టం జరగకు. ఈ ఇచ్చే పైసలు పెద్ద కావు, కానీ ఏదో కంటి తుడుపు మాదిరిగా ఇవాళ నేను వచ్చినాక చేసినాక ట్రస్ట్ ద్వారా ఇలా వీళ్లకు మనోళ్ళకి అందరికి కూడా మొన్న ఒక ఆయన కరెంటు షాట్ కొట్టిండు, వేరే రెండు ఎకరాలు కౌలుకు తీసుకొని మోటార్ పెట్టేటందుకు పోయిండు, కరెంటు షాట్ కొట్టి చనిపోయిండు. ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, వేరే ఆధారం ఏం లేదు, ఒగ్గు కళాకారుడు. అతను కూడా మేము మా సొంతంగా నేను మల్లేష నేను ఇరవై వేలు, ఆయన పదివేలు, ఒక యాభై వేలు సాయం చేసినాం. మళ్ళీ ఎవ్రీ ఇయర్ ఆ పిల్లల చదువుకి ఇస్తామని చెప్పినాం, చేసినాం, అందరికి ఇస్తున్నాం. ట్రస్ట్ ద్వారా వస్తున్నది కనుక ఇస్తున్నాం. మీకు ఇది ఏం కాదు, కానీ మీరు జాగ్రత్త చేసుకోండి. మీకు ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఇవాళ సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి పెద్ద మనుషులకు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులకు అందరికి కూడా. ఇవాళ నేను ఒక్కరివేనేమో అనుకున్నా, ఒక లక్ష రూపాయలు రాసుకొద్దాము అని. ఇద్దరివి అని తెలిస్తే ఒక యాభై యాభై వేలు మీకు మేము సంఘం ద్వారా ఇస్తున్నాం. ట్రస్ట్ ద్వారా, సంఘము ట్రస్టు రెండు ఇక ఒకటే అనుకోండి, ఇస్తున్నాం. మీరు జాగ్రత్త ఉండుర్రి. ఏ పని పడ్డా మాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తొవ్వ. ఇక్కడ పెద్ద మనుషులు కూడా మీకు అందరు ఉన్నారు. రేపు ఒక మూడు నాలుగు రోజుల తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా పోతున్నా, ఆయన నియోజకవర్గమే, ఆయనకు కూడా చెప్తా. తిరుపతి రెడ్డితో మాట్లాడినా, తిరుపతి రెడ్డి అన్న మా మండల ప్రెసిడెంట్లు వాళ్ళు అందరు చూస్తున్నారు, ఏ ఏ బెనిఫిట్స్ ఏ విధంగా వస్తే మేము ఆ విధంగా తప్పకుండా మేము చేస్తాము అని చెప్పి తిరుపతి రెడ్డి చెప్పిండు. ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు. వారి బ్రదర్స్ కూడా పట్టించుకొని ఇక్కడ ఉన్న కార్యవర్గము, ముఖ్యమంత్రి గారు ఎంబడి ఉన్న మొత్తం బలగము పనిచేస్తున్నది, మనకందరికీ అండగా ఉంటున్నారు వాళ్ళు కనుక వారందరికి కూడా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు కూడా వాళ్ళ మద్దతు తీసుకోండి, చెయ్యండి. ఇక ముందు ఏమి ఇది కావద్దు. మీకు ఏమన్నా ఇబ్బంది కలిగితే మా దగ్గరికి రండి. ఇప్పుడు శ్రీశైలం నువ్వే కదా, శ్రీశైలం మన నరసింహన్నకు అడిషనల్ ఎస్పీ చేసిండు. ఇప్పుడు మనకు సంఘానికి సెక్రటరీ, ట్రస్ట్ బోర్డు మెంబరు ఎక్కడవా ఆయన టచ్లోనే ఉన్నాడు. ఇంకోటి మనకు గోపాలు, గోపాల్ గిన వీళ్ళు లింగన్న వీళ్ళందరూ మీకు అందుబాటులో ఉన్నారు. మీరు వేరే అయ్యింది, నష్టం అయ్యింది, పూడ్చలేని నష్టం అయ్యింది. రేపు ఇంకేమన్నా పని పడ్డా ఏదన్నా చేసినా మీకు స్కూళ్ళల్లో ఏదన్నా అడ్మిషన్ కానీ ఇంకేది కానీ మేము తప్పకుండా మేమే పైసలు కట్టి చదివిస్తాము, అకామిడేషన్ కూడా ఇస్తాము. సంఘంలో హాస్టల్ ఉన్నది, హాస్టల్లో అకామిడేషన్ పై చదువులు, చిన్న చదువులు కాదు, ఫ్రీ భోజనము, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, నూరు రూపాయల నోటు కూడా మీకు సంవత్సరానికి ఖర్చు కాదు. ఫ్రీ భోజనము, ఉండుకము, మంచి చెడ్డ, పోయి కాలేజీలలో చదువుకొని రావాలి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ ఉన్నాయి. ఫ్రీ చదువు అయిపోయింది కనుక మీరు చదివిపియండి, పిల్లల్ని చదివిపియండి, చెయ్యండి. ఇంకేమన్నా అవసరం పడితే మేము మీకు అందుబాటులో ఉంటాం. ఇటువంటి పెద్ద మనుషులను తీసుకుని రండి. ఉన్నారు, శ్రీశైలం ఉన్నాడు, ఇక్కడ గోపాల్ ఉన్నాడు కూడా.
మలేష్.
ఈ బీరు అయితే కానీ మాకు ప్రోగ్రాంలల్లో వస్తూనే ఉంటాడు. ఎక్కడ బీరు అయితే వస్తూనే ఉంటాడు ప్రోగ్రాంలల్లో.
బీరు బీరు ఎవరు చూడు.
విన్నావానా? మీరు చేసుకోండి అట్లా. ఒక్క ఓల గురించి ఇవాళ గింత నష్టపోతిరి, ఇవాళ మూడు నాలుగేళ్ళు పడుతుంది మీరు కోలుకోవాలి అంటే. చిన్న పొరపాటు.
మా దగ్గర కూడా ఈయన దగ్గర ఉండే జీవాలు, మా దగ్గరనైతే బాగా వెయ్యి జీవాలు ఉండే. నేను చిన్నగున్న రోజుల
బయట నేను పైన తీసుకొస్తారు బిల్డింగ్.
ఎనిమిది మంది జీతగాళ్ళు కాసి ఈయనే ఇప్పుడు మా నాయన కూడా చనిపోయిండు. మా దగ్గర ఇప్పుడు ఒకటి కూడా లేదు. ఆ సిటీలోనే అయిపోయింది. ఇంకా.
బాబరణ బాబర్.
నేనండి.